చిన్ననాటి ఊహల్ని చిత్రాలుగా మలచిన అద్భుత ప్రపంచం. జీవం లేని చిత్రాలకు ప్రాణం పోసిన సృజనాత్మక కళ. అమ్మ జోలపాట స్థానాన్ని భర్తీ చేసింది. అమ్మమ్మ తాతయ్య చెప్పే చిట్టి కథల ప్లేసును ఆక్రమించింది. టీవీల్లోకి చొరబడింది. మొబైల్ ఫోన్లోకి చొచ్చుకొచ్చింది. ఒక్కటేంటి, ఇందుగలదందు లేనట్లుగా నాలుగు అంగుళాల ఫోన్ స్క్రీన్ మొదలుకొని మల్టీప్లెక్స్లోని బిగ్ స్క్రీన్ వరకు అన్నిటినీ ఏలేస్తుంది యానిమేషన్ టెక్నాలజీ. ఇవాళ అంతర్జాతీయ యానిమేషన్ దినోత్సవం. రోజుకో కొత్త రూపును సంతరించుకున్న ఈ బొమ్మల ప్రపంచంపై దూరదర్శన్ యాదగిరి స్పెషల్ స్టోరీ. ఈ మధ్య మహావతార్ నరసింహ అనే పేరుతో ఓ యానిమేషన్ మూవీ వచ్చింది. పెద్ద పెద్ద స్టార్లకు సాధ్యం కాని కలెక్షన్లు సాధించి వసూళ్లలో రికార్డుల సునామీ సృష్టించింది. హాట్స్టార్, నెట్ఫ్లిక్స్ వంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ కూడా ఇప్పుడు యానిమేషన్ సిరీస్లకే అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయి. కారణం, ఈ కదిలే బొమ్మలు అన్ని వయసుల వారిని కట్టిపడేస్తూ ఉండటమే. యానిమేషన్లో వచ్చిన కొత్త కొత్త టెక్నాలజీలను ఉపయోగిస్తూ తెరకెక్కిస్తున్న ఈ చిత్రాలు ఏఐ రాకతో వినోద ప్రపంచాన్ని సమూలంగా మార్చబోతున్నాయి. అక్టోబర్ ఇరవై ఎనిమిది యానిమేషన్కు రోజుది. ఈ నేపథ్యంలో ఈ కదిలే బొమ్మల చరిత్ర గురించి ఓసారి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఫ్రెంచ్ ఆర్టిస్ట్ ఎమిల్ రెనో రూపొందించిన తొలి యానిమేటెడ్ ఫిలిం పవర్ పెరోట్ ప్రదర్శన జరిగింది. దీనినే చలనచిత్ర చరిత్రలో యానిమేషన్ పుట్టుకగా పరిగణిస్తారు. మొదట్లో దీనిని గుర్తించకపోయినప్పటికీ యానిమేషన్కు పెరుగుతున్న ఆదరణతో రెండు వేల రెండులో International Animated Film Association A S I F A Poor Pierrot animation movie విడుదలైన అక్టోబర్ ఇరవై ఎనిమిదిన అంతర్జాతీయ యానిమేషన్ డేగా గుర్తించింది. తొలుత కార్టూన్లతో మొదలైనప్పటికీ అక్కడితో ఆగిపోలేదు ఈ యానిమేషన్ కళ. ఆలోచనలకు రూపం ఇవ్వగల శక్తిని సంతరించుకుంది. నిజానికి ఒక చిత్రం కదలడానికి ఒక సెకండ్కు ఇరవై నాలుగు ఫ్రేములు అవసరం. కానీ ఆ ఇరవై నాలుగు ఫ్రేముల వెనుక వందల గంటల సృజన, కృషి దాగి ఉంటుంది. మొదట మాన్యువల్ డ్రాయింగ్స్తో ప్రారంభమైన ఈ కళ ఇప్పుడు కంప్యూటర్ జనరేటెడ్ ఇమేజినరీ అంటే సిజిఐ యుగంలోకి అడుగుపెట్టింది. Two D, three D motion graphic, soft motion ఇప్పుడు ఏఐ వంటి ఎన్నో సాంకేతిక రూపాల్లో విస్తరించింది. వాల్ట్ డిస్నీ సృష్టించిన మిక్కీ మౌస్ నుండి పిక్సార్, డ్రీమ్ వర్క్స్ లాంటి స్టూడియోలు చేసిన Toy Story, Finding Nemo, Kung Fu Panda, Frozen వరకు వినోదంతో పాటు భావోద్వేగాలకు కూడా వేదిక అయింది ఈ యానిమేషన్. భారతదేశంలో కూడా యానిమేషన్ రంగం వేగంగా ఎదుగుతోంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో the బన్యర్ డీర్ అనే తొలి భారతీయ యానిమేటెడ్ చిత్రాన్ని ఫిల్మ్స్ డివిజన్ సంస్థ రూపొందించింది. ఆ తర్వాత పిల్లలందరికీ సుపరిచితమైన శక్తిమాన్ యానిమేటెడ్ సిరీస్, చోటా భీమ్, మోటు పత్లు లాంటివెన్నో ఈ రంగాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్లాయి. హైదరాబాద్, ముంబై, బెంగళూరు లాంటి నగరాలు యానిమేషన్, విజువల్ ఎఫెక్ట్స్, గేమింగ్, గ్రాఫిక్స్కు గ్లోబల్ హబ్గా మారాయి. తెలంగాణలోని టీ హబ్, ఇమేజ్ టవర్ వంటి భారతీయ యానిమేషన్ పరిశ్రమకు చిరునామాగా మారుతున్నాయి. యానిమేషన్ అనేది కేవలం పిల్లల వినోదానికి మాత్రమే పరిమితం కాలేదు. ప్రచారం, విద్య, వైద్యం, రక్షణ, శిక్షణ, గేమింగ్ ఇలా ప్రతి రంగంలోనూ యానిమేషన్ కీలక పాత్ర పోషిస్తుంది.
ఏఐ వర్చువల్ రియాలిటీతో కలిసిన కొత్త యుగం ఇమర్సివ్ యానిమేషన్ యుగం మొదలవుతుంది. భవిష్యత్తులో యానిమేషన్ ప్రపంచం వాస్తవాన్ని మించే అనుభూతి అందించబోతోంది. ఒక ఆలోచనను జీవంతో చూపించే సత్తా కలిగిన ఈ కళ కథ చెప్పటంలో, భావాలను వ్యక్తపరచటంలో, ఊహలకు రెక్కలు ఇవ్వటంలో యానిమేషన్ ఎల్లప్పుడూ అగ్రగామిగా నిలుస్తుంది. అందుకే సృజనాత్మకతతో మన ఊహలకు రూపమిచ్చే కళాకారులందరినీ గౌరవిద్దాం. Bureau report, Doordarshan news.